రంగారెడ్డి జిల్లా ఎల్బీనగర్ నియోజకవర్గంలో బిఎన్ రెడ్డి డివిజన్లోని శ్రావణ్ రెడ్డి రాత్రి ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకి ముఖ్య అతిథులు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ప్రచార committee chairman Madhu Yashki Goud, Malkajgiri parliament అభ్యర్థి పట్నం సునీతారెడ్డి, ఆయన బృందం, బి.యన్ రెడ్డి డివిజన్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఆయన బృందం కలిసి కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధిని చూసి బీజేపీ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని జరిగింది. శ్రావణ్ రెడ్డి మాట్లాడుతూ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని, కానీ అనుకోని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీని వీడి వేరే పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి తన తప్పు తాను తెలుసుకొని మళ్లీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని, తన శ్వాస ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తానని, మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత తనది అంటూ ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్బీ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ జక్కడు ప్రభాకర్ రెడ్డి, బిఎన్ రెడ్డి డివిజన్ మాజీ కార్పొరేటర్ ముదుగోని లక్ష్మీ ప్రసన్న, రామ్మోహన్ గౌడ్, మాజీ కార్పొరేటర్ వజీర్ ప్రకాష్ గౌడ్, టీపీసీసీ కార్యదర్శి గజ్జి భాస్కర్ యాదవ్, పారంద స్వామి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శక్తి వాళ్ళకి లేదు. కాబట్టి ఇద్దరు దొంగలు కలిసి ఏకమై కాంగ్రెస్ అభ్యర్థికి ఓడించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డికి బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేటీ రామారావు ఏదో పిచ్చి పిచ్చి వాగులు వాగుతూ ఉన్నాడు. అధికారం కోల్పోయి మతి దిమ్మరపోయి ఎండ దెబ్బ తగిలినట్టు మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ. హరీష్ రావు ఎట్లా మనం మాట్లాడింది చూస్తాం. ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను రూపున రైతుల ఇంతకుముందు మాట్లాడుతూ కూడా చేస్తాడు, మిగతా అందరు కూడా ఇవ్వడం జరిగింది. అందుకే ఆఖరిగా నా విజ్ఞప్తి ఏంటంటే మీ భవిష్యత్తు నేను మేమందరం కూడా తీసుకుంటామని చెప్తూ మీరు మా బిడ్డలు లాంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. రేపు మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారి మాటలతో వింటారు, వారు ఏం చేయాలనుకుంటారు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు. ఆ పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మళ్ళీ బిడ్డ కోటేస్తావా? ఏ గుర్తుకేస్తావు? ఎత్తు చెయ్యెత్తు మళ్ళీ ఒకసారి.
లేట్ చేసినామని కొంతమంది అంటారు, కానీ మనం ఇప్పుడే కరెక్ట్ అసలు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మనం పాత మర్చిపోతారు ముందే అనే ఉద్దేశంతో లేట్గా చేయడం జరిగింది. కాబట్టి ఏది మనం మీరు ఇప్పటి నుంచి ప్రజలలోకి వెళ్ళి తప్పకుండా మన స్కీమ్స్ అన్నీ చెప్పి మన ఈ ఆరు గ్యారంటీస్ ఒకటి, ఈ పాంచిన ఈ ఈ స్కీమ్స్ ఒకటి, ఇవన్నీ మన ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం ఇంప్లిమెంట్ చేస్తాము ఎలక్షన్ కోడ్ తర్వాత మిగతా అన్ని అని చెప్పి మనం ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన మహిళలకు వచ్చిన సీటు కూడా చట్టసభల్లోకి మహిళలు శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ మనం లోక్సభ అదే లోక్సభలో కానీ ఇంకా మనం పార్లమెంట్లో అంటే రెండు శాసనసభ ఇట్లా బ్లేమ్ లేపుతారు కాబట్టి మహిళలు ఈ సీట్ గెలిపించుకోవాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఎంపీ అయితే మీరు ఎంపీ అయినట్టే మన మది అష్కి అన్న అని చెప్పినట్టు నిజంగా నాకు కూడా అట్లా ఏముండదు. కాబట్టి నేను కూడా ఒక ప్రజల మనిషి, నేను కూడా టూ థౌజండ్ సిక్స్ నుంచి ప్రజలలోనే ఉంటాము, ఎప్పుడు ప్రజా సమస్యలు తీర్చడంలో ముందుంటాం. కాబట్టి ఎప్పుడు మూడు సార్లు జెడ్పీ చైర్మన్ అవుతారా మేడం, మీరు ఎప్పుడు ఎమ్మెల్యే ఎంపీ ఛాన్స్ అడిగి చేయరా అని అంటే నేను వచ్చినాను నాకు నిజంగా చెప్పాలంటే. కానీ మనం కూడా మహిళలు కూడా మంచి స్థాయిలో ఉండాలనేది నాకు కూడా ఉంటుంది. కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ఉండాలి. రేపు నెక్స్ట్ డీలిమిటేషన్లో మీరు కూడా ఎమ్మెల్యేలు కావచ్చు. కాబట్టి పార్టీ కోసం యాక్టివ్గా తిరగండి, ఎమ్మెల్యేస్గా ఎమ్మెల్యేస్ అవుతారేమో మీరు కూడా చెప్పలేము. కాబట్టి మహిళలందరినీ కోరుతున్నా, ప్రతి ఒక్కరు మీరు యాక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళి ప్రతి మహిళ ఓటు మీరు తెలియాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ చెప్పి మనం ఓటు వేసుకోవాల్సిన బాధ్యత. మొన్న తుమ్మల నాగేశ్వరరావు కూడా మనం చెప్పడం జరిగింది, మహిళా ఓట్లతోనే మీరు గెలుస్తారమ్మా అని. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా పద్దెనిమిది లక్షల ఓట్లు, పదిహేడు లక్షల ఓట్లు ఉన్నాయి, మీ మహిళల ఓట్లే మీకు చాలు గెలవడానికి, వీళ్ళు ఏం అవసరం లేవు అన్నాడు. అంటే కానీ అక్కడ అందరు నవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మాకు అంటే వీళ్ళ ఓట్స్ కూడా అవసరమే, కానీ అట్లా జోక్ చేసిండు అట్లా రేవంత్ రెడ్డి అన్న. కాబట్టి మహిళలందరూ, మన మహిళలందరూ కలిసి కట్టుబడితో అందరూ ప్రతి ఒక్కరూ ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ముందు ఉండాలి. ఒకసారి వెళ్ళాలి, రెండు సార్లు వెళ్ళాలి, మూడు సార్లు వెళ్తేనే మీకు లాస్ట్.
ప్రియ సోదరి సునీతా మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ ప్రాంత మాజీ పార్లమెంట్ సభ్యుడు, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తన కృతజ్ఞత తెలపడమే కాకుండా రేపు ఆరు గంటలకి రైతు బజార్లో ర్యాలీ తీసి వారి యొక్క సభ ఏర్పాటు జరగబోతా ఉంది. వారు ఇక్కడికి వచ్చి ప్రసంగిస్తారు. మీ అందరి మీడియా మిత్రుల ద్వారా కోరుకునేది, అత్యధిక సంఖ్యలో రేపు వచ్చి ప్రజా పరిపాలన కొనసాగిస్తూ రాక్షస పాలన అంతమొందించి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు కదులుతా ఉన్న రేవంత్ రెడ్డి గారిని దీవించండి. సోదరి సునీతా మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, రేపు వారు ఎంపీగా ఎన్నికైన వెంటనే కేంద్రంలో ఐఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుంది. కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం రేపు ఏర్పడిన వెంటనే ప్రతి మహిళా గృహిణికి లక్ష రూపాయలు ఆదాయం వచ్చేటట్టుగా ఐదు న్యాయాలు వంద గ్యారంటీలతోటి కేంద్ర మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అది అమలు చేయాలన్నా, ఎల్బీనగర్ ప్రాంత కష్టాలు తీరాలన్నా సోదరి మహేందర్ సునీత గారిని ఎంపీ గెలిపించాలని వేడుకుంటాం. తోటి మత్తు జల్లి అధికారంలో వచ్చి అవినీతికి పాల్పడుతూ పదహారు లక్షల కోట్ల రూపాయలు కొందరు పారిశ్రామికవేత్తలకి మాఫీ చేసి ఇక్కడ విద్యార్థులకు కానీ మహిళలకు కానీ ఎలాంటి ఆర్థిక సహాయం చేయకుండా, రుణమాఫీ చేయకుండా, ఉద్యోగాల కల్పన చేయకుండా కాలయాపన చేస్తున్న ప్రభుత్వం బీజేపీ. బీజేపీ పార్టీ విడనాడి ఇవాళ యువకుడు శ్రవణ్ కుమార్ రెడ్డి తన మిత్రులతో వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటే బీజేపీ ధోకా పార్టీ, మోసగించే పార్టీ, జుమ్లా పార్టీ, జూటా వాదాలు ఇచ్చే పార్టీ కాబట్టి యువకులు కూడా కాంగ్రెస్లో వచ్చి చేరుతా ఉన్నారు.
అంటే మాజీ మంత్రి మల్లారెడ్డి వ్యాఖ్యలపై మీ ఓపెన్ కామెంట్.
మతిలేని మల్లారెడ్డి మాట్లాడటానికి అర్థం ఉన్నదా? కళ్ళు తాగిన కోతిలాగా మాట్లాడుతూ ఉంటాడు.
బీజేపీ నుంచి కాంగ్రెస్కి రావడం పెద్ద ఎత్తున ఈరోజు చాలా మంచి జరిగిన ప్రోగ్రాము. కాబట్టి మీరు ప్రజాస్పందన చాలా బాగుంది. ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, అందరు సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. సమిష్టిగా అందరు ఐకమత్యంతో అందరు మంచిగా మెజార్టీ తీసుకొస్తారు. ఎక్కడ చూసినా ఎడ్యుకేటెడ్స్ కానీ, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కానీ, ప్రతి ఒక్కరు, ఇంకా టీచర్స్ కానీ, ప్రతి ఒక్కరు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, నిరుద్యోగులు అందరూ కాంగ్రెస్ పార్టీకే పట్టం కడదామని నిర్ణయించుకున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున మంచి హై మెజార్టీతో మేము విన్ అవుతున్నాం.
అంటే మల్కాజ్గిరి పార్లమెంట్ మీకు అభ్యర్థి ప్రకటించినప్పటి నుండి మధుయాష్కీ గారు తోడున్నారు, ఒక చెల్లి కన్నగా తోడున్నారు. ప్రచారంలో ఏ విధంగా స్పందన ఉంది? మీరు రాను ఇంకా పది రోజులు ఉంది కాబట్టి ఇంకా ప్రచారంలో ఏ విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు?
ప్రచారం ఇంకా ఈ రేపటి నుంచి మొత్తం అన్ని రోడ్ షోలే ఉన్నాయి. ఇన్ని రోజులు అంతా గ్రౌండ్ వర్క్, చాలా వరకు అప్పుడప్పుడు రోడ్ షోలు కూడా చేసినాము. ఇప్పుడు కంటిన్యూస్గా రోడ్ షోలు ఉన్నాయి కాబట్టి టైం లేదు. అందరు కార్యకర్తలు కూడా స్టార్ట్ చేసి క్యాంపెయినింగ్ కాబట్టి మంచి హై మెజార్టీ రాబోతుంది. ప్రజాస్పందన చాలా బాగుంది.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నారు?
లక్ష మెజార్టీ వస్తుంది.
Thank you.